గురువుగారు నమస్కారము.
నమస్తే.
మిమ్మల్ని కలవడం నిజంగా మా అదృష్టము. దాదాపు ఎప్పుడో నలభై సంవత్సరాల వయస్సులో మేము మా స్వగ్రామము తుడుమల్లి నుంచి కాజీపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రావడము, మీలాంటి గురువులు ఎంతోమంది మాకు నిజంగా ఆ రోజు అక్షర జ్ఞానాన్ని ఇచ్చారు. ఆ రోజులు మేము మర్చిపోలేము. నిజంగా నాకు హై స్కూల్లో ఉపాధ్యాయులంటే మొట్టమొదటిసారిగా గుర్తుకొచ్చేది మీరు మల్లారెడ్డి గారు. ఆ తర్వాత తెలుగు మాస్టర్స్ ఉన్నారు, గురుస్వామి గారు, తర్వాత నరసింహారెడ్డి గారు, తర్వాత ఇంకొక ఆయన శర్మ గారు అని వీళ్ళంతా ఉన్నారు. చాలా అద్భుతంగా పద్యాలు చెప్పేటువంటి వారు. మీరు మాకు ముఖ్యంగా మ్యాథ్స్కి వచ్చేటువంటి వాళ్ళు. అయినా ఆ రోజుల్లో మీ యొక్క క్రమశిక్షణ గురు, ఆ రోజుల్లో మీరు మీకున్నటువంటి క్రమశిక్షణ, మీ డెడికేట్, నిజంగా మీరు ఎక్కడే కానీ క్లాసులకు ఒక్కరోజు కూడా మిస్ కాకుండా చేయడము, సరదాగా నేర్చుకోలేనటువంటి వాళ్ళని కూడా ఆ రోజుల్లో మీకు నిజంగా విద్యార్థులందరూ సమానమే. చదువులో వెనుకబడేటువంటి వాళ్ళను దగ్గర తీస్తారు, చదువులో ముందున్నటువంటి వాళ్ళను దగ్గర తీస్తారు. హెచ్చు తగ్గులు లేకుండా అందరికీ సమస్థాయిలో నిజంగా ఆ రోజు మీరు విద్యను అభ్యసించడము, మీ వల్ల మేము ఆ రోజు విద్య ఆర్జించడము నిజంగా జీవితంలో మరుపులేని మరుపురాని సంఘటన అది. నేను ఎందుకు ఈరోజు ఒక విశ్వవిద్యాలయ ఆచార్యుని స్థాయికి నేను వెళ్ళాను అంటే మీలాంటి వాళ్ళ గురువులు ఎంతోమంది ప్రోత్సాహము. నిజంగా ఈ రోజుకి మీరు తొంభై రెండు సంవత్సరాలు అయినా కూడా ఎంతోమందికి ఈ ప్రాంతంలో, ఈ కాజీపేట ప్రాంతంలో మీ జీవితం ఎంతోమందికి ఆదర్శము. అటువంటి ఆదర్శమైనటువంటి ఒక గురువు దగ్గర గురు పూజోత్సవ సందర్భంగా నేను నిజంగా మీతో మాట్లాడము నేను పూర్వజన్మలో చేసుకునే పుణ్యంగా నేను భావిస్తున్నాను నేను. మరి ఈ సందర్భంగా మనం ఎందుకంటే గత జ్ఞాపకాలు ఒకసారి గుర్తు, నాకు ఎందుకంటే మొదటి నుంచి కూడా పద్యం అంటే చాలా ఇష్టము. మరి ఈ సందర్భంగా ఈ గురు పూజోత్సవ సందర్భంగా మనము మీకు ఇష్టమైనటువంటి పద్యము ఏదైనా చెప్పండి. నేను మొట్టమొదటిసారిగా ఒక పద్యంతో ప్రారంభం చేస్తాము. అసలుకు మన భారతీయ సంప్రదాయము చాలా గొప్పది గురు. ఒక ఆయన ఒక పద్యంలో చెప్పాడు, ఆయన అసలు స్త్రీ అనేటువంటి అక్షరము ఏ పేరు ముందు ఎన్ని స్త్రీలు ఉంచాలని ఆయన చెప్తాడు. నాకు చెలికాని కొప్పు రెండు మూడు సమునకు వైరికి మూడునొకటి ఐదు గురునకు ఏలిక కారు స్త్రీలు ఏడు భూపాలునకు తగునేర్పడంగన్. అంటే ఒక గురువుకు గురువు పేరు ముందర ఐదు ఐదు స్త్రీలు పెట్టాలంటే ఒక మన సంప్రదాయం ఎంత గొప్పదో చూడండి. గురువు యొక్క గొప్పతనం అది. వేమన ఆయన చెప్పాడు, గురుని శిక్షలేక గురుదెట్లు కలుగునో అజునికైన వాని అబ్బకైనా, తాళపు చెవిలేక తలుపెట్టులూడునో విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు ఆయన. అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి గురుని బోధ వినక కోటి జన్మములెత్తి ఎంత చదువ తత్వమెరుకపడదు బ్రహ్మ విద్య మిగుల దూరమౌ భారమౌ కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. అంటే వాళ్ళు యొక్క ఆ రోజుల్లోనే గురువు యొక్క ప్రాధాన్యతను గుర్తించారు. నిజంగా ఆ రోజుల్లో గురువు, సరైనటువంటి గురువు లభించడం అంటే శిష్యుని యొక్క జీవితం ధన్యమని భావించేటువంటి వాళ్ళు. అంతటి మహోన్నత స్థాయి మీది. మరి మీ నుంచి మేము, ఎందుకంటే మీకు కూడా పద్యం చాలా ఇష్టం నా మాదిరే, మీకు ఇష్టమైన పద్యం గురు ఒకటి చదివి మమ్మల్ని ఆనందపరచ ఆనందింపజేయండి మరి.
అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్ట దొండమున నవ్వలి చన్గబళింపబోయి యావంక విచ యావంక కుచంబుగాన కైవల్లభహారముగాంచి వే మృణాళంకుర శంకనంటెడి గజాస్యుని గొల్తు అభీష్ట సిద్ధికిన్.
ఆహా, అది కాదు గురు, చాలా సంతోషం నిజంగా. ఇంత వయస్సులో కూడా పద్యాన్ని అనర్గళంగా పాడుతున్నారంటే తొంభై రెండు సంవత్సరాల వయసులో నిజంగా మాకు కూడా ఆశ్చర్యమవుతుంది. ఎక్కడే కానీ అక్షరదోషం లేకుండా అంత చక్కటి పద్యం చెప్పారు మీరు. కానీ ఆ సుమతి శతకారుడు అన్నట్టు ఎప్పటికయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి అన్యుల మనముల్ ఒప్పింపక తానొవ్వక తప్పించు తిరుగువాడు ధన్యుడు రసుమతి అన్నారు పెద్దలు అని సుమతి శతకారుడు చెప్పాడు కదా. నిజంగా ఆ పద్యము గురు ఈ ఏనాటి సమాజానికైనా కూడా మనకి పనికొస్తుంది. అంటే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, తాను ఇబ్బంది పెట్టకుండా అప్పటికప్పటికి సమయానుకూలంగా వర్తించేటువంటి వాడు గొప్పవాడు అని చెప్పడం ఆ పద్యం యొక్క అర్థం. మరి మరి అంత ఉన్నతమైనటువంటి పద్యము యొక్క గొప్పతనాన్ని మనము ఈరోజు మన ఈ యొక్క ముఖాముఖి కార్యక్రమంలో ఉంటుంది. మరొక నేను పద్యము ఒకటి చెప్తా చూడండి. ఉదాహరణకు మన కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, మీకు మీ దగ్గర ఆ పుస్తకం కూడా ఉంది, నేను చూశాను. ఆయన అంటాడు ఒక సందర్భంలో, అందని దానికోసమై అరులు చాచకు, లేని దానికై కుందల మొందబోకు, చెడు కోర్కెలు చెంతకు చెరనీకు, నీకు అందిన దానితోడ ముదమందుచు సాగి పొమ్ము నవజీవన చైత్రవనాంతరంబునల్.
ఎంత గొప్ప పద్యం గురు ఇది. ఎందుకంటే వారి జీ ఒక జీవితం ఎలా ఉండాలని చెప్పేసి ఆయన నాలుగు లైన్లలో అంత అద్భుతంగా చెప్పారు. మరి అటువంటి మంచి సందేశాత్మకమైనటువంటి ఒక పద్యం మీరు చెప్పండి గురుగారు. గురువుగారు, మీరు స్వయంగా తెలుగు టీచర్ కాకపోయినప్పటికీ మీరు మాకు మ్యాథ్స్, సోషల్ మొదలైనటువంటి సబ్జెక్టులు బోధిస్తానే కూడా, కానీ తెలుగు అంటే నా మాదిరి కూడా మీకు చాలా ఇష్టం, తెలుగు పద్యం అంటే కూడా. అందువల్ల తెలుగు పద్యాలు మీకు చాలా నోటికొచ్చు. సరే, ఎందుకంటే ఇప్పుడు అన్నీ ఈ వయసులో కూడా జ్ఞాపకం ఉండాలంటే కొద్దిగా కష్టం కదా. మీరు సొంతమైనా చెప్పినా పర్లేదు, లేకపోతే మీరు రాసి చూసి పద్యం చెప్పినా కూడా మాకు చాలా ఆనందం గురు. మీ నుంచి మేము పద్యం వినాలంతే.
పుట్టబోయని బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి కలికి వెన్నెలలూరు చలువ దోసిళ్లతో లతలకు మారాకులతిగి ఎదిగి పూల కంచాలలో రోలంబములకు రేపటి భోజనము సిద్ధపరచి పరచి తెలవారకుండ మొగ్గలలోన దొరబడి వింత వింతల రంగు వేసి వేసి తిరికేలేని విశ్వ సంసారమందు అలసిపోయితివేమో దేవాది దేవా.
ఆహా,
ఒక నిమేషము కన్ను మూయుదుగాని రమ్ము తెరచిది మా కుటీరము తలుపు.
ఆహా, చాలా బాగా చెప్పారు. ఆ గురుగారు దువ్వు రామిరెడ్డి పద్యాలు చాలా చక్కగా ఉంటాయి. దువ్వు రామిరెడ్డి గారు ఒక ఒక పద్యం చూడండి. ఎక్కడ నుండి వచ్చితిమో ఎక్కడికే గుటకవును, ఎవరి నిక్కమెరింగి చెప్పుటకు నేర్చిన వారులు కారు దాత్రి ఎందక్కట, దీనికై తుదయు అంతము ఇటిదటంచుతోచదు, ఈ పక్కిని జీవయాత్రకై వచ్చుచు పోవుచునుటంతయు. ఆయన నా నాలుగు లైన్లలో జీవిత పరమార్థాన్ని చెప్పాడు గురు. ఎందుకంటే అట్లా వేదాంతబద్ధమైన పద్యాలు కూడా మనకు చాలా ఉన్నాయి. కరుణశ్రీ ఇంకొక సందర్భంలో చెప్తాడు, చాలా గొప్ప పద్యం అది. ఆనదు దేహమే విధంబున రక్షించి పోషించిన రాకన్మానదు హాని వృద్ధులు మహారణ్యంబులో దాగినన్ లేకన్ మానవు పూర్వజన్మ కృతముల్ కాగల్గునత్తముల్ లేకన్ మానవు బొరులెంత జాలివడినన్ సిరుల్ లేముల్ రాఘవ.
జీవిత పరమార్థాన్ని ఆ పద్యంలో ఆయన కాసి వడబోశాడు గురు. ఏది గురు ఒక పద్యం మనం చూద్దాం.
లోకాల చీకట్లు పోకార్ప రవిచంద్ర దీపాలు గగనాన త్రిప్పలేక, జగతిపై బడవత్తు జలరాశి కెరటాలు మామూలు మేరకు మడవలేక,
ఆహా.
పనిమాలి ప్రతిరోజు పానికోటుల గుండె గడియారముల కీలు కదపలేక, అందాలు చింద నీలాకాశవేదిపై చుక్కల మృగ్గులు చక్కలేక, ఎంత శ్రమనందుతుంటివో ఏమో సామి, అడుగుడి వెట్లు నేడు మా గడపలోన గుండె కుదిలించి నీ ముందు కుప్పబోతూ, అందుకోవయ్య హృదయ పుష్పాంజలులను.
ఆహా. ఆహా, ఎంత శ్రావ్యంగా పాడారు గురువుగారు పద్యాన్ని. గురుగారు మీరు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, నిజంగా చాలా సంతోషము. ఈ నవ్వు పైన కూడా తెలుగులో చాలా పద్యాలు ఉన్నాయి.
చదివినా
జాషువాకు పద్యం చెప్పాడు, నవ్వవు జంతువుల్ నరుడు నవ్వును, నవ్వులు చిత్తవృత్తికి దివ్యలు, కొన్ని నవ్వులటు దేలవు కొన్ని విషప్రయుక్తముల్, పూలవలే ప్రేమరసమున్ వెలుగెక్కెడు విశుద్ధమైనవే నవ్వులు, సర్వ దుఃఖ శమనంబుల్ వ్యాధులకు మహౌషధుల్.
చదివి
ఇంకొక ఆయన ఒక చాడు చెప్పాడు, నవ్వువాని తోడ నవ్వు ఈ జగతిన, ఏడ్చువాని తోడ ఏడ్వరెవ్వరు, అప్పు పుచ్చుకొందురానందమైనచో శోకమెవడు కోరు లోకమందు. అంటే అంత ఆ నవ్వు కూడా నిజంగా మనిషి యొక్క అదే గురు నవ్వు యొక్క గొప్పతనం. నిజంగా మీరు తొంభై రెండు సంవత్సరాల వయసులో కూడా ఇంత ఆనందంగా ఉండరంటే దానికి ప్రధాన కారణం మీరు ఎప్పుడు చిరునవ్వు నవ్వుతారు. అందువల్ల నవ్వు అంటే నాకు అంత ఇష్టం. తర్వాత గురు ఇంకొక పద్యం అనండి మీరు ఏదైనా.
చెప్పమంటారా? ఎలుక గుర్రము మీద నీరేడు భువనాలు పరువెత్తి వచ్చిన పందెకాడు, ముల్లోకముల నేలు ముక్కంటి ఇంటిలో పెత్తనం మనరించు పెద్ద కొడుకు, నల్లమామాయంతు నారాయణుని పర్యాజగాలాడు మేనల్లు
ఆహా.
వడకు గుబ్బలి రాచవారి బిడ్డ భవాని నూరేండ్లు నోచిన నోము పంట అమరులందగ్రతాంబూలమందు మేటి ఆరుమోముల జగజట్టి అన్నగారు విఘ్నదేవుడు వాక్యాలి వెడలి వచ్చే ఆంధ్ర విద్యార్థిలెమ్ము జోహారులిడగా.
ఆహా ఆహా, ఎంత గొప్పగా చెప్పారు గురు పద్యాన్ని, చాలా చక్కగా చెప్పారు. తర్వాత మన తెలుగు సాహిత్యంలో కూడా పద్యాలు సందర్భానుసారంగా చాలా అవధానాలు నేటి సమాజానికి అవసరమైన, అంటే సమాజంలో అప్పటికప్పటికి అవసరమయ్యే విధంగా చాలా పద్యాలు చెప్పారు. ఇప్పుడు తిరుపతి వెంకట కవులు చాలా హాస్యప్రియుడు వాళ్ళు వాళ్ళు పకోడీ పైన పద్యం చెప్పారు.
ఒకటి
శనగపిండి శనగపిండి ఉల్లిపాయ చిన్న మిరపకాయలను చునిపి అందు అల్లమింత చునిపి అనిల ముద్ద చేసియున్ అనల తప్తమైన నేతి ఎందు వైచి వేచిన చనుపకోడియను పేర నొప్పు చెక్కనైన కాజ్యమై. అట్లా మన వాళ్ళు నాకు ఉదాహరణకు ఒక ఆయన చెప్పాడు, ఏ దొరలో ఉండే అంత ఆనందం చూడు మనిషికని. తీటగల భాగ్యశాలికి నీటు గలుగు గోళ్ళు వేడి నీళ్లు లభింపల్ దాటించి బరుక సాగిన తీటయే దేవేంద్ర పదవి తిరముగ జగతిన్.
ఇది బాగా
ఒక ఒక మన చిలకమర్తి వారు ఆ చాకలి పైన పద్యం చెప్పాడు. అంటే అప్పట్లో ఆ కాలంలో ఎలా ఉండేదో కానీ, చాకివాని తోడ జగడాలు పడలేక సిరిగల ఆడు పట్టు చీరగట్టే శివుడు తోలుగప్పే చీయని మది రోచి భైరవుండు చీర పారవైచే. అట్లా మన వాళ్ళు సందర్భం మొన్న మన మిత్రుడు ఆమోదాల మురళి మంచి మా మిత్రుడు, మంచి అవధాని కూడా.
అవునండి.
ఆయన బట్టతల పైన ఎంత చక్కని పద్యం చెప్పాడు. తలకు నూనె రాసెడు తగులాటముండదు, క్షౌరశాలకు వెళ్ళు కర్మలేదు, పేలు కొంపలు గట్టు పెను బాధలుండవు, చుండ్రు బాధలు లేక సుఖము గలుగు, పెళ్ళాము కోపాన పెనుగులాడెడి వేల జుట్టంత చిక్కదు పట్టుకొనగా, అద్దంబు అవసరమే లేదు, పరవనితలు వెంటబడుట కల్లా, కడకు కుంకుడు శీకాయ ఖర్చు మిగులు, తలకు స్నానంబు చేయుట సులభమగు, ఇన్ని గణనీయ లాభంబులించి చూడబట్ట తలగల్గు వాడెపో భాగ్యశాలి. ఎంత చూడండి మన పద్యం యొక్క సౌందర్యము మాధుర్యం ఎంత చూడు, ఆ ఒక్క దాంట్లోనే ఎంత చక్కగా వాళ్ళు. ఇప్పుడు ఉదాహరణకు మన వాళ్ళు ఈ పొగ తాగడం ఉంది కదా, బీడి సిగరెట్లు బీడీలు తాగేవాళ్ళు, వాడికి మనం ఎంతసేపు నువ్వు పొగ తాగద్దు, నీకు అనారోగ్యము బాగుపడతావు వినరు. కానీ ఒక ఆయన ఒక ఏది ఒక సీస పద్యము ఆ పొగ తాగేదాని గురించి ఒక అద్భుతంగా ఒక పద్యం చెప్పాడు.
పొగ తాగి
అంటే ఆ పొగ తాగేదాని వల్ల పదమూడు రకాల అనర్థాలు చెప్పాడు ఆయన. పదపడి ధూమపానమున ప్రాప్తముల ఓ పదమూడు చేతులం మొదట ధనంబు ఓవుట నపుంసకుడౌటయు విదాహమౌటయు వెతుకుచూ జాతిహీనులను వేడుట తిక్కట చొక్కుట రుచుల్ వదలుట కంపు వేయుట కలల్ తొలగించుట రిమ్మ పట్టుటల్ పెదవులు నల్లనై చెరుట పెద్దకులోగుట బట్ట కాలుటల్. చూశారా, పదమూడు రకాల. అంటే ఈ పద్యం వింటానే వాడు తాగి ఆ పొగ తాగ ఒరే నీ పాపలు ఇదేంటి అసలు ఇలా ఉంది అంటే ఆ పద్యం యొక్క మహాత్యం అది గురు. కనుక అందుకో మరి ఒక పద్యం మీరు కూడా.
అమ్ముని రాజు గెల్చి విజయధ్వజమెత్తడి పూన్కి చంగటన్ ద్రిమ్మను తుండె మారుడు సతీయుతుడై సమయ ప్రతీక్షమై తుమ్మెద నారితో చివురు తూణముతో విరజాజి పూల విల్లములతో సుకీపిక బలములతో అతిలోకశూరుడై.
ఆహా, చాలా బాగా చెప్పారు గురు, మంచి అర్థవంతమైన పద్యం అది, చాలా చక్కగా ఉంది. తర్వాత మనకు మన ప్రాచీన సాహిత్యంలో కవులు నిజంగా అప్పట్లో కూడా కవులు చాలా వాళ్ళు వర్ణనలు అద్భుతమైనటువంటి పద్యాలతో కుస్తీ పట్టారు. ఎంత ఇదంటే వాళ్ళు అంటే వాళ్ళు ఆనాటి సమాజానికి అవసరమైనటువంటి రచనలు కాకపోయినా, ఎందుకంటే ఈనాడు ప్రతి రచన సమాజానికి అవసరమైన రచనలు చేస్తున్నారు. కానీ ఆ రోజుల్లో మాత్రము ఎందుకంటే రాజస్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు సరే రాజుల మెప్పు కోసమో ఇంకో దానికో, కానీ పద్యం పైన వాళ్ళు నిజంగా ఒక రకమైన కుస్తీ పెట్టారు. దానికి సంబంధించిన ఒక్క రెండు మూడు పద్యాలు చూడండి. ఉదాహరణకైనా పరశురామ లింగమూర్తి పంతులు ఇటీవల కాలం వాడే సీతారామాంజనేయ సంవాదములో ఏకాక్షరంతో ఒక అక్షరంతో పద్యం చెప్పాడు. నానానూను నినని నన్నే నేనన నన్ను నిన్ను నేనని నని నన్ నేనను నేనన్నానా నేనను నన్నెల్ని నన్ను నిను నేనననా. అదేవిధంగా మన పారిజాతాభరణంలో నందితి మన రెండు అక్షరాలతో మా నా మనము ననను మానమును నను నీ నామ మను మన నమునే నిమ్ము నమాన నన్ను మన్నన మను మను నానామునే నమానాను నా.
అంటే ఆ రెండు అక్షరాలతో ఆ రోజుల్లో చూడండి ఎంత ఇదో. అదేవిధంగా జైమిని భారతంలో పిల్లమరి పినవీరభద్ర కవి పాద భ్రమకం అది. అంటే ఎట్లా చదివినా అదే వస్తుంది చూడండి. వీరవర కైరవరవి వెనక్కి నుంచి అలా ఉంటుంది. వీరవర కైరవరవి సారస భర సౌధయూద సౌరభ సరస వారణ రజ్జరవ తార భవన తానమానవ దానవ భరత. అదేవిధంగా పద్య ప్రమకం వెనుక నుంచి ముందు ఒకే విధంగా వస్తుంది. సారసనైనా ఘన జగన రచితర తార కలిక హర సార సార సరహ కలికర తార తచర నాగజనగా నాయన సరస. ఇది పద్య ప్రమకం చూడండి. అదే కదా ఆ పద్యము మనము వింటా ఉంటే ఎలా చేశారు అసలు. ఒక అక్షరంతో ఏంది అర్థవంతంగా పద్యము, రెండు అక్షరాలతో అర్థవంతంగా పద్యము, పద్య భ్రమకము, పాద భ్రమకము ఏంది ఇది ఆ రోజుల్లో వాళ్ళు. ఓకే, ఈరోజు అంత అంత అంతకంటే గొప్ప కవిత్వం ఉండొచ్చు, కానీ వాళ్ళు నిజంగా ఆ ప్రాచీన సాహిత్యం ఇప్పటికి కూడా మనకు కడుపు నిండిన వాళ్ళకే ఆ కవిత్వం అంటారేమో, కానీ ఆ అయినప్పటికీ కూడా చాలా గొప్ప సాహిత్యం వాళ్ళు సృష్టించారు గురు. మరి మీరు కూడా ఒక ప్రాచీన సాహిత్యం, ఆధునిక పద్య ఆధునిక సాహిత్యం కానీ ఒక మంచి పద్యం అనండి, చూద్దాం.
వరదుడు పార్థు శౌర్య విభవమున కాతని ధైర్య వృత్తిక డరుదుగ మెచ్చి సహిన్ సన్నిహితుడయ్యే జటామకుటేందురేఖయుం గరమున శూలమున్ గరళ కాళగళంబుని బృహద్గజాజినాంబరము తృతీయ లోచనము పన్నగహారము నొప్పుతుండగన్.
ఆహా, చాలా అద్భుతంగా పద్యాన్ని చెప్పారు. నిజంగా పద్యాలు చాలామంది వచనం చదువుతారు, కానీ సార్ ఈ వయసులో కూడా పద్యాన్ని రాగదాటిగా చెప్పడం అదే గురు పద్యం యొక్క గొప్పతనం. ఒక ఆయన గురుగారు, ఒక ఆయన ఒక పద్యంలో ఆయన చూడు, ఆ పద్యం టెక్నిక్ చూడండి. పరగ పంచాక్షరములు పక్షివరుడు అన్నాడు మొదటి. పరగ పంచాక్షరములు ఐదు అక్షరాలతో ఒక పక్షివరుడు అన్నాడు. కపోతరాజు వాని తలదుంపలొక కవివర్యుడగును అన్నాడు. కపోతరాజులో కాపు తీసేస్తే పోతరాజు, వాని తలద్రుంప ఒక కవి, వాని తలద్రుంప వనిజులకు అవసరమగు అన్నాడు. ఎవరికి? వ్యాపార కోమటి వాళ్ళకి అవసరమయ్యాడు తరాజు అంటే తక్కెడనమాట. కపోతరాజులో కాపోతే తరాజు తక్కెడ. చివరి వాని తలద్రుంప ఏర్పడు వసుధపతిగా అన్నాడు. తరాజులో తా తీసేస్తే రాజు. అంటే చూడు, ఆ కపోతరాజును పట్టుకొని కాపోతే పోతరాజు, అదేవిధంగా పోపోతే తరాజు, అదేవిధంగా తాపోతే రాజు. పరగు పంచాక్షరముల పక్షివరుడు వాని తలద్రుంప ఒక కవివర్యుడగును, వాని తలదుంప వణిజులకు అవసరమగు, వాని తలదుంప ఏర్పడు వసుధపతిగా. సో ఆ పద్యాన్ని యొక్క థాటు ఆ కవికి రావడం అనేది మనకు ఎంత గొప్ప విషయం అంటే అది పద్యం యొక్క. అందుకే తెలుగులో తప్ప పద్యము మనకి ఏ భాషలో లభించదు. ఆ పద్యం యొక్క ఈ రోజు కూడా మనకు తెలుగు భాష ఇంత అద్భుతంగా రాణిస్తా ఉంది. ఇంతవరకు ఎంతోమంది మన వాళ్ళు తెలుగు భాష కాలగర్భంలో కాదు, ఇంత కాదు, మనకు పద్యం ఉన్నంత వరకు తెలుగు భాష ఉంటుంది గురు. అని ఒక పద్యం మనం చూద్దాం.
కాంచన వర్ణాభఘనుడై మహోన్నత కార్ముక హస్తుడై కాలకంఠుడెరుకురాదయ్యే అద్రింద్రతనోజయువనచరీ భావంబు వరల దాల్చె కురుత చేతులు మిడిగ్రుడ్లును గడుగొన్న తలముళ్ళు మరి చింకి తలలు నమర తడవిండ్లు చేపట్టి తడయక ఎరుకులయ్యాతుతు భూతములాత్మసతుల నెరుక సతుల గావించి ఎరుకురాదు ముందటన్ బక్కియల నొక్క మొగిన నిలిచిరింత వేట నెపంబున నంధకారి కదలె తద్వనమెల్ల క్రక్కదలుచుండ.
ఆహా, అద్భుతం గురు, అద్భుతం గురు. నాకు ఆశ్చర్యం ఏం కాదు, ఓ పాతిక సంవత్సరాల యువకుడు చెప్పినట్టుంది మీ వాయిస్. ఇప్పుడు తొంభై రెండు సంవత్సరాలు వ్యక్తి చెప్పినట్టు. అది గురు మా అదృష్టం ఏమంటే ఈ వయసులో కూడా మీరు పద్యాన్ని ఇంత గొప్పగా చెప్పడము. నిజంగా ఈ గురు పూజోత్సవ రోజున నేను మా గురువు గారితో స్వయంగా ఒక పది నిమిషాలు కూ కూర్చొని ఈ పద్య ఆలాపంలో పాల్గొనడం నిజంగా లైఫ్లో చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. నిజంగా చాలా చాలా ఆనందంగా గురు. నీకు శతకోటి నమస్కారాలు.
నమస్తే.